అందుకని ఇక్కడ చూడండి, మొదట సృష్టికర్త అయిన చతుర్ముఖ బ్రహ్మ ఇట్లు ఆత్మార్పణ చేసి ప్రపన్నుడయ్యను. మనకి ఈ మార్గం చూపెట్టిన మొట్టమొదటి భాగవతుడు ఎవరు? బ్రహ్మగారే. ఎందుకని ఆయన అట్లా అర్పణగా తన జీవితాన్ని మొదలుపెట్టాడు కనుక. అంటే అయ్యా నా కర్తవ్యం ఏమిటి, ఏం చేయమంటారు ఇన్స్ట్రుమెంటల్గా అడిగారు. ఇదిగో అలా అడిగావు కనుక ఈ సృష్టి అనేటువంటిది చెయ్యని చెప్పాడు. నీ ద్వారా ఇలా వస్తూ ఉంటుంది, దాన్ని చేయన్నారు. అంటే ఇప్పుడు ఆయన ఏమన్నాడంటే, నేను చేస్తున్నాననే భావన కలిగితే పడిపోతాను, అలా కాకుండా నా ద్వారా మీరే నడిపిస్తున్నారు అనేటువంటిది నాకు అనుగ్రహించండి అన్నారట. అంటే అక్కడ మళ్ళా పరమాత్మ ఆ భావన ఎప్పటిదాకా ఉంటుందో అప్పటిదాకా జరుగుతుంటుంది అన్నారట. అది మాస్టర్ గారు చెబుతారు, నిత్యము దాన్ని కాసేపు ధ్యానం చేయండి అన్నారు మాస్టర్ గారు ఒక ప్రసంగంలో, ఒక భాగవత ప్రసంగంలో. కాసేపు బ్రహ్మ చేసినటువంటిది ఏదైతే ఉందో దాన్ని మనం కూడా చేస్తే ఆ అహంకారం రాకుండా, ఆ రోజు చేసే కార్యక్రమాల్లో నేను చేస్తున్నాననే భావన కాకుండాను, అదొకటే కాదు వాడికి అర్పితముగా మనకు ఒకవేళ అందులో బ్రహ్మాండంగా మనం చేయగలిగే సామర్థ్యం కలిగింది, చేస్తున్నాం, నిజంగా మన వల్లే అక్కడ పని జరుగుతోంది, మామూలుగా మాట్లాడుకుందాం వ్యవహారికంగా, కానీ అది మన వలన కాదు, ఆ సామర్థ్యం ఎవడిచ్చాడు? లేదు అక్కడ మనమే ఏదో అమౌంట్ ఇవ్వగలిగాం, దానివల్ల అక్కడ మంచి పని జరుగుతోంది, ఆ అమౌంట్ అనేది మనకు అనుగ్రహించిన వాడెవడు? కనుకనే ఈ మహాసృష్టిని అంతటినీ నిర్వహించుటలో శ్రమలేక కౌశలముతో నిపుణతో నిష్కామ కర్మయోగముగా నడుపుచున్నాడు. ఒక చిన్న కార్యక్రమం మనం చేపట్టి కొన్ని వందల మంది వచ్చి ఒక చోట చేరాలంటేనే గందరగోళ పడి హడావుడి పడుతుంటే, ఇంత సృష్టి చేస్తున్నటువంటి ఆయన మొహం ఎలా ఉండాలి, ఎంత గందరగోళపడాలి? మరి ఎందుకు అట్లా ఉండదు, ఎలా చేయగలుగుతున్నాడు? ఎందుకంటే నేను చేస్తున్నాననే భావన లేదు కాబట్టి కౌశలముతో నిపుణతతో. ఒక సీతాకోక చిలుక మీ రెక్కల మీద ఉండే డిజైన్ కి ఇంకో సీతాకోక చిలుక మీద ఉండే రెక్కల డిజైన్ ఒకే రకంగా ఉంటుందా? ఒకళ్ళ థంబ్నెయిల్ ఇంకోళ్ళ థంబ్నెయిల్ కలుస్తుందా? ఇన్ని కోట్ల జనాభాలో ఉంటే ప్రపంచం మొత్తం మీద ఒక్కడిది కూడా టాలీ కాకుండా సృష్టిస్తున్నట్ట అంటే మనకు అర్థం కావడానికి ఒక పాయింట్ చెప్పుకుంటున్నాం. అందుకని నిష్కామ కర్మయోగముగా నడుపుతున్నాడు, వైభవంగా హాయిగా.